హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిదో తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలు అయితే చాలా తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు కూడా ఈరోజు తగ్గడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూసేద్దాం. అలాగే నిన్నటి టాప్ రేట్ కూడా ఈ వీడియోలో ఒకసారి చెప్తాను. అయితే నిన్న వీడియో చేయలేకపోయినాం కాబట్టి, మన వీడియోస్ ఎవరైనా చూసేవాళ్ళంటే వాళ్ళకి తెలియదు కాబట్టి ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం నాలుగు వందల యాభై టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి తొమ్మిది వేల రూపాయల దాని నుంచి మొదలైంది ఈరోజు. ఇక మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు ఎక్కువ శాతం కాయలు అయితే ఈరోజు సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక లాస్ట్ వీక్తో పోలిస్తే ఈ వీక్ కొద్దిగా రేట్ అయితే డౌన్గా అయితే పోతా ఉంది. అయితే వినాయక చవితి దగ్గర పడే కొద్దీ మళ్ళీ రేట్ ఎక్కుతుంది అన్నారు, మరి ఎందుకు తగ్గుతా ఉందో అయితే అర్థం కాకుండా ఉంది. కాకపోతే చూడాలి, ఇంకా ఇంకా ఉంది కాబట్టి టైం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.